భారతదేశం జనవరి రెండు వందల రెండు వేల ఇరవై మూడులో, ఆగస్టు ఇరవై నాలుగులో, సెప్టెంబర్ ఇరవై నాలుగులో కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ సింధు జలాల ఒప్పందం గురించి మళ్ళా మనం కూర్చొని దీన్ని మార్పులు చేయాలి అని చెప్పి. ఈ మధ్యలో పాకిస్తాను భారతదేశం రెండు నదుల మీద ఒక చినాబ్ నదిలో రెండు ప్రాజెక్ట్, జీలం మీద రెండు ప్రాజెక్టులు కడుతుంది. ఆ ప్రాజెక్టుల మీద అబ్జెక్షన్ తీసుకుంది పాకిస్తాన్. అప్పుడు ప్రపంచ బ్యాంక్ ఏదైతే ఉందో అది మధ్యస్థిత్వం చేస్తుంటుంది మామూలుగా. వారొచ్చి భారతదేశం ఏ విధమైన తప్పు చేయట్లేదు, వాళ్ళు వాళ్లకున్న అధికారాల్లోనే ఇది చేస్తున్నారని వాళ్ళు కూడా స్పష్టం చేశారు. కాబట్టి ఈ సింధు జలాల విషయం భారతదేశం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నుంచే పాకిస్తాన్తో మొదలుపెట్టింది. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ వచ్చి భారతదేశాన్ని అడుగుతోంది. సో ఇప్పుడు భారతదేశం ఈ విషయంలో చర్చలకు రావాలి అంటే పాకిస్తాన్ మీద కండిషన్లు ఖచ్చితంగా విధించాలి. అందులో ప్రధానంగా నేను అనుకుంటున్నది ఏంటంటే దావూద్ ఇబ్రహీంని, మౌలానా మసూద్ అజర్ని, హఫీజ్ సయ్యద్ని, లఖ్వీని, మిగతా ఎవరైతే మా వాంటెడ్ టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళందరినీ మాకు అప్పచెప్పండి. ఎందుకంటే ఇది ఒకటి మనం కోరుకుంటున్నాం. రెండవది ప్రధానంగా మనం అనుకున్నది చర్చలు దేని మీద జరుగుతాయంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, దాని విషయం కూడా ఏదో ఒకటి తేలాలి సార్. ఎందుకంటే చాలా మంది ఏం కోరుకున్నారంటే ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ని మనం అటాక్ చేసి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మనలో విలీనం చేసుకోవాలన్నది చాలా మంది టీవీ ఛానల్స్ లో వీటిలో కూడా అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. కానీ ఎప్పుడూ కూడా ఒక ప్రాంతం ఇంకో ప్రాంతంలో విలీనం అవడానికి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క మద్దతు అన్నది చాలా ముఖ్యమైన విషయం. బంగ్లాదేశ్ లిబరేషన్ లో నైన్టీన్ సెవెంటీ వన్లో అక్కడి ప్రజలు పాకిస్తాన్ ఆర్మీకి విరుద్ధంగా, పాకిస్తాన్ ప్రభుత్వానికి విరుద్ధంగా వాళ్ళు తిరుగుబాటు చేశారు ముజిబుర్ రెహమాన్ అధ్యక్షత. ఆ తర్వాత భారతదేశం వెళ్ళినందువల్ల అక్కడ వాళ్లకు మద్దతుతో మొత్తం వాళ్ళ కొత్త దేశాన్నే సృష్టించి ఇవ్వగలిగింది బంగ్లాదేశ్ పేరుతో. కాబట్టి ఇప్పుడు భారతదేశం ముఖ్యంగా పిఓకేలో జరుగుతున్న పాకిస్తాన్ వ్యతిరేక ఉద్యమాలు చాలా జరుగుతున్నాయి. గిల్గిట్ బల్టిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్లో పిఓకేలో కావచ్చు, వీటన్నిటినీ ఒక వాతావరణాన్ని సృష్టించడం భారతదేశం చేయాల్సిన అంశం. ఒకవైపు చూస్తే బలూచ్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ ఒక కొత్త రిపబ్లిక్ అని, గణతంత్రం అని వాడు ప్రకటించేసుకున్నారు రెండు మూడు రోజుల ముందు. కాబట్టి అది కూడా పాకిస్తాన్కి ఒక ప్రధానమైన అంశం, బలూచ్ లిబరేషన్ ఆర్మీ బలూచిస్తాన్ అన్నది. కాబట్టి ఈ విధంగా ఆర్థిక సంక్షోభంలో పాకిస్తాన్ ఉంది. కాబట్టి ఈ విధంగా పాకిస్తాన్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం let me complete let me complete.
లక్ష్మీనారాయణ గారు, మీరు అన్నారు షరతులు షరతులు విధించ
కాబట్టి పాకిస్తాన్ ఈ విధంగా అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది పాకిస్తాన్. కాబట్టి భారతదేశానికి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ను మళ్ళా తీసుకురావడానికి ఇది సరి అయిన సమయం. సో ఈ విధమైన చర్చలు వాళ్ళు పాకిస్తాన్ కనుక ఇనిషియేట్ చేస్తే అప్పుడు ఇప్పుడు భారతదేశం పై చేయిలోనే ఉన్నాం మనం, మిలిటరీ పరంగా పై చేయిలో ఉన్నాం. వాళ్ళు ఇప్పుడు ఏదైతే మనల్ని కోరుకుంటున్నారో అది కూడా మనం పై చేయిలో ఉన్నాం. కాబట్టి ఇది సరి అయిన అవకాశం భారతదేశం పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదాన్ని తొలగించడం, ఆ తర్వాత పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని మళ్ళా విలీనం చేసుకోవడం, ఈ దిశగా చర్చలు జరుగుతాయి. ఆ తర్వాతే ఈ వాటర్ ట్రీటీలో ఏదైనా మార్పులు చేయాలంటే ముందు మీరు ఇది చేయాలి అన్న షరతులు భారతదేశం విధించగలదు.
షరతులు విధించి దానికి అనుగుణంగానే సింధు జలాలను విడుదల చేసే అవకాశం ఉండాలి అనేది మీ అభిప్రాయం. కానీ దానికి
మీ మీరు మీ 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 అభిప్రాయాలు నా మీద రుద్దుతున్నారు మీరు.
కాక కాదు సార్, నేను అంటున్నది ఏంటంటే మీరు ఇందాక చెప్పిన దాని మీద అడుగుతున్నాను సార్.
మీరు మీరు అయ్యా రామచంద్రరావు గారు, మీ అభిప్రాయాలు నా మీద రుద్దకండి.
కాక మీరు షరతులు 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 పెట్ట
నేను ఎప్పుడూ చెప్పలేదు. చర్చలు చర్చలు షరతులు చేసిన తర్వాత నిర్ణయం తీసుకోవచ్చు అన్నది చెప్పాను. నదీ జలాలు వదలమని చెప్పలేదు నేను.
అదే అదే మీరు అన్నదాన్నే నేను అడుగుతున్నాను సార్, మీరు చెప్పిన దానికే కంటిన్యూషన్గా అడుగుతున్నాను.
లేదు లేదు, నదీ జలాలు వదలమని చెప్పలేదు. ముందు వాళ్ళని ఒక you have to hit them to the wall.
Okay, అదే ఆ షరతులు కనుక పెడితే వాళ్ళ నుంచి సానుకూల స్పందన రాలేదనుకోండి, అప్పుడు ప్రపంచ దేశాల ఇన్వాల్వ్మెంట్ తోటి మళ్ళీ మన మీద ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంటుందో అది నేను అడగదలుచుకున్నది.
Yeah, ఆ తర్వాతే ఎందుకంటే ఈ సింధు జలాల ఒప్పందం ఆర్బిట్రేషన్ మెకానిజం చూసుకుంటే అందులో ఒక పర్మనెంట్ ఇండస్ కమిషన్ ఒకటి ఉంది, తర్వాత న్యూట్రల్ ఎక్స్పర్ట్, తర్వాత కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అని మూడు విధాలు ఉన్నాయి. ఇందులో ఏ విధంగా ఓన్లీ వరల్డ్ బ్యాంక్ అన్నది మొదట వాళ్ళు ఈ సింధు జలాల ఒప్పందానికి వాళ్ళు మధ్య మధ్యస్థం చేశారు.
ఓకే,
ఆ తర్వాత ఇప్పుడు ప్రపంచ బ్యాంకు కూడా మా చేతుల్లో ఏమీ లేదని అంటున్నారు. సో అటువంటి పరిస్థితులలో భారతదేశం ఖచ్చితంగా పాకిస్తాన్ మీద ఈ నీటిని ఆపి ఈ విధమైన చర్యలు కొనసాగిస్తూ పాకిస్తాన్ని వాళ్ళ నడుము విరగ్గొట్టాలంటే ఇది ఒక మంచి అవకాశం మనకు, దీన్ని మనం ఉపయోగించుకోవాలన్నది మనం అందరం కూడా కోరుకుంటున్నాం. ఆ విధంగా భారతదేశం, భారతదేశ ప్రభుత్వం ముందుకెళుతుందని నేను అనుకుంటాను.
అంటే బలూచిస్తాన్ అనేది ఇప్పుడు వాళ్ళు ఏదైతే బంగ్లాదేశ్ని విభజన చేశారో పాకిస్తాన్ నుంచి, మాకు కూడా అలాగే లిబరేషన్ కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారని చెప్పి మీరు ఇందాక చెప్పారు కదా. మరి అలాంటి పరిస్థితుల్లో దాని ప్రభావం అనేది పాకిస్తాన్ మీద ఏ మేరకు ఉంటుంది? ఎందుకంటే ఇప్పుడు అంతర్యుద్ధానికి దారితీసే అవకాశం కనిపిస్తోంది పాకిస్తాన్లో అని చెప్పి కూడా ఒక చర్చ జరుగుతుంది కదండి.
ఎస్, అంతర్యుద్ధం జరుగుతోంది. పాకిస్తాన్ సైన్యాన్ని వాళ్ళు పది పన్నెండు మొత్తం ఇరవై రెండు మంది పాకిస్తాన్ సైన్యాన్ని వాళ్ళు పొట్టన పెట్టుకున్నారు. ఆ తర్వాత ఒక రైల్నే హైజాక్ చేశారు. ఆ తర్వాత అక్కడ పనిచేస్తున్న చైనీస్ ఇంజనీర్ల మీద కూడా చర్యలు తీసుకున్నారు. మొత్తం బలూచిస్తాన్ అన్నది పాకిస్తాన్ వ్యతిరేకంగా మేము ఒక స్వతంత్ర దేశంగా ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఆ విధంగా ఆ దిశగా వాళ్ళు ముందుకు వెళుతున్నారు. ఆ తర్వాత ఆర్థిక సంక్షోభం చూసినా కూడా పాకిస్తాన్లో ఇన్ఫ్లేషన్ రేటు, ద్రవ్యోల్బణం చాలా ఎక్కువగా ఉంది. ఒక రెండు మూడు సంవత్సరాల ముందు వంద రూపాయలకు దొరికే వస్తువు ఈ రోజు రెండు వందల నలభై రూపాయలకు పెరిగిపోయింది. సో ఆ విధంగా ప్రజలు కూడా కొట్టుమిట్టాడుతున్నారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు. తర్వాత భారతదేశం లాంటి దేశంలో, ఎందుకంటే వాళ్ళ జీడిపి చూస్తే సుమారుగా మూడు వందల ఇరవై ఐదు మూడు వందల యాభై బిలియన్ డాలర్, మనది అదే చూసుకుంటే సుమారుగా మూడు వేల మూడు వందలు, సుమారుగా ఏడు ఎనిమిది రెట్లు మనం ముందున్నాం.
పాకిస్తాన్ కన్నా. కాబట్టి ఏదో భారతదేశంతో యుద్ధం చేయాలి ఇటువంటి వాళ్ళ ఎమోషన్స్ సెంటిమెంట్లతో పాకిస్తాన్ ఏమీ చేయలేదు. ఆర్థికంగాను తరువాత వాళ్ళ యొక్క అంతర్గతంగాను చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది పాకిస్తాన్. కాబట్టి ఇది సరి అయిన అదను. ఈ విధంగా భారతదేశం వారి మీద కండిషన్లు పెట్టి ఆ తర్వాత అంతర్జాతీయ మద్దతుతో ఈసారి ఉగ్రవాదం అన్నదాన్ని పూర్తిగా భారత్ పాకిస్తాన్ యొక్క మ్యాప్ నుంచి తొలగించే ఒక ప్రక్రియ మన ప్రభుత్వం ఖచ్చితంగా చేపడుతుందని మనం అనుకుంటాం. అదేవిధంగా పాక్ ఆక్యుపైడ్ కశ్మీరు, తర్వాత బలూచిస్తాన్ లో జరుగుతున్న దాన్ని భారతదేశం ఏ విధంగా చూస్తుందన్నది కూడా మనం చూడాలి. అంటే బంగ్లాదేశ్ లాగా ఏ విధంగా మన ఇంటర్వెన్షన్ అక్కడ ఉండి బలూచిస్తాన్ ని మళ్ళా పాకిస్తాన్ నుంచి ఎలాగైతే ఈస్ట్ పాకిస్తాన్ ని మనం తొలగించి బంగ్లాదేశ్ అని స్వతంత్ర దేశంగా చేశామో ఆ విధమైన చర్యలు ఏమన్నా భారతదేశం ఆలోచిస్తుందా అన్నది కూడా మనం చూడాలి.
ఇంకో విషయం ఏంటంటే ఈరోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ అక్కడ అణ్వస్త్ర దేశంగా పాకిస్తాన్ చెప్తున్నారు.
ఉమ్.